బాబాయ్ గారు నమస్తే, మీ పేరేంటండి?
షేక్ మహబూబ్ అండి.
ఓకే సార్, ప్రజెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కదండి, పరిపాలన ప్రజెంట్ ప్రజలకి ఎలా అనిపిస్తుందండి ఇక్కడ?
ప్రజలకు పరిపాలన అంతా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది.
ఉమ్.
దాని గురించి ప్రాబ్లం ఏం లేదు.
ఓకే, గత ఐదు సంవత్సరాలు చూసారు కదండి, అప్పుడు ఎలా అనిపించిందండి గత ఐదు సంవత్సరాలు?
గత ఐదు సంవత్సరాలు జరిగిన ఐదు సంవత్సరాలు మరీ దరిద్రం.
అంటే
ఎవడికాడు దోపిడి దోపిడీ దొంగల్లా దోసుకున్నారు.
ఉమ్.
ఇప్పుడు మరి ఇది అరికట్టడానికి మరి చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడుతున్నారు.
ఉమ్.
వాళ్ళు చేసిన అప్పులకి వీటికి మొత్తానికి చాలా బాధపడుతున్నారు ఆయన.
ఉమ్. అంటే బేసిక్ ఇప్పుడు చూస్తున్నట్లయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు కూడా ఇలాగ దోపిడీలు చేసుకోవడం కానీ కరప్షన్ చేసుకోవడం కానీ ఇలాంటి ఉమ్.
ఈ ప్రభుత్వంలో జరగదండి అది. ఆయన ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా కరెక్ట్ మనిషి. ఆయన దేనికి ఛాన్స్ ఇవ్వడు, తోవ ఇవ్వడు కూడా.
ఉమ్. అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదండి, మన కాకినాడ సరౌండింగ్స్లో కూడా ఆ, అక్రమంగా తరలిస్తున్న బియ్యాన్ని పట్టుకొని స్మగ్లింగ్ చేసే వాళ్ళని క్యాచ్ చేసి పట్టుకున్నారు కదా. సో కరప్షన్ చేసే వాళ్ళని వదిలేదే లేదు, ఇక్కడ నుంచి ఎంత పెద్దోడైనా చూసుకుంటాను నేను అంటున్నారు, చేస్తారంటారా ఇంకా?
ఎవరిని వదలరు కదా, ఇక ఎవరిని వదిలే పని ఉండదు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అదే పని మీద ఉన్నారు వాళ్ళు.
ఉమ్.
ఎందుకంటే చట్టం తన పని తాను చేసుకుపోతుందని వాళ్ళు అదే ఉద్దేశంలో ఉన్నారు. ఎందుకంటే చట్టం మాత్రం కంపల్సరీగా ఎంత పెద్దోడినైనా వదలదు, వదిలే ప్రసక్తే లేదు.
ఉమ్. ఉమ్.
ఆ వదిలే ప్రసక్తి అనేది ఇక వీళ్ళలో రాను కూడా రాదు, వదిలిచ్చేస్తారు మొత్తం.
ఉమ్.
పోయిన ఐదు సంవత్సరాల్లో మరీ దరిద్రం అనిపించారు ప్రజలు.
ఓకే.
అమ్మ ఒడని నాన్న ఒడని ఏదో వేసారు పథకాలు, వేసి కోట్లు కోట్లు దోషించారు.
ఉమ్.
ఇప్పుడు ఇంతవరకు నేను నాకు అరవై రెండు సంవత్సరాలు వచ్చినాయి. ఆ వాలంటీర్ల చుట్టూ పెన్షన్ కోసం తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి తప్ప ఒక్క అప్లికేషన్ ఫామ్ కానీ ఒకటి ఇవ్వటం కానీ అసలు అలాంటి ప్రస్తుతం జరగలేదు.
ఉమ్.
మరి కొత్త మరి పెన్షన్ పథకం ఎప్పుడు అమలు చేస్తారో పెన్షన్ రాపించుకోవాలి మరి.
అంటే ఈ ప్రభుత్వం అంటున్నారు కదా కొత్త పెన్షన్లు కూడా మేము స్టార్ట్ చేస్తాము, అంటే ఏజ్ ఎక్కువైన వాళ్ళు కూడా విత్ ఇన్ సెకండ్స్లో అప్రూవ్ చేస్తాము అని అంటున్నారు కదా, నిజంగా మాటల వరకైనా చేతులు చేసి చూపిస్తారా?
ఆల్రెడీ చేస్తారండి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రం అంతా అప్పుల ఊబిలో ఉండిపోయింది.
ఉమ్.
మరి ఎన్ని అప్పుల ఊబీలు అన్నీ పూడ్చుకోవాలి, ఎక్కడెక్కడ ఏంటి అనేది రూపాయల్లో కాదు కదా, లక్షల్లో కూడా కాదు, కోట్లో దోపిడీలు అయినాయి.
ఉమ్.
మరి అలాంటి విషయాలు వచ్చేటప్పటికి ఏంటంటే మరి వాళ్ళు కొత్త పెన్షన్లు స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం టైం పట్టవచ్చు. బుడింతులు రేపు నెలలోనో వచ్చే నెలలో ఏదో స్టార్ట్ చేస్తామన్నారు. మరి
నమ్మకం ఉందా సార్? గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం బాగుంది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి పరిపాలన బాగుంది, ఏ ప్రభుత్వం మంచి పరిపాలన?
మనకి ఇప్పుడే కదా ఏడు నెలలు ఎనిమిది నెలలు అయింది స్టార్ట్ అయ్యి. ఇప్పుడు ఎందుకంటే సాధ్యమైనంత వరకు గట్టిగా లాక్కొస్తున్నారు మరి.
Okay sir, thank you sir, thank you sir. పరిపాలన ఎలా అనిపిస్తుందండి?
పరిపాలన బాగానే ఉంది, బాగానే ఉంది.
పరిపాలన బాగుంది. గత ఐదు సంవత్సరాలు చూశారు కదండి, గత ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం ఎలా అనిపించింది ఐదు సంవత్సరాలు?
ఈ ప్రభుత్వమే బాగుంది.
ఏ ఎందుకు అది ఆ ప్రభుత్వం ఎలా అనిపించింది?
ఆ ప్రభుత్వం గుళ్ళ డబ్బులు అవన్నీ దొబ్బేశాడు.
అంతే అంటారు.
అంతే, ఏమీ లేదు.
ప్రజలకి మంచి చేసాం, ప్రజలకి మంచి అభివృద్ధి ఇచ్చాము అంటున్నారు కదా.
మంచి మంచి చేసింది లేదు. ఇది మంచితనం బాగా చేస్తుంది ఈ ప్రభుత్వమే.
మరేంటి ఆపోజిట్ పార్టీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్లు వేస్తున్నారు కదా, ఈ ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది, ఈ ప్రభుత్వం అసలు ఏం చేయట్లేదు, ప్రజలకు మంచి చేయట్లేదని ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్లు వేస్తున్నారు, మాటలు చెప్తున్నారు, తిడుతున్నారు. ఎక్స్ ఎమ్మెల్యే, ఎక్స్ మినిస్టర్ రోజా కానీ, ఇలా పైన ఉన్న లీడర్ జగన్ కానీ అందరూ అంటున్నారు కదా.
ఈ ప్రభుత్వమే బాగా చేస్తుంది. అన్ని గ్యాస్ బండ్లు ఇస్తుంది, బ బస్సు ఫ్రీ పెట్టి పెట్టాడు, అన్నీ బాగానే చేస్తుంది.
అదే సౌకర్యంగా పరంగా చూస్తుంటే పాస్బుక్ల మీద మిస్టేక్స్ ఉన్నా, ల్యాండ్ ఇష్యూస్ ఉన్నా, లేక ల్యాండ్ కబ్జాలు ఉన్నా, ల్యాండ్ ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉన్నా కూడా ఎంఆర్ఓ లైక్ కలెక్టర్లు అందరూ వచ్చి ఒక లొకేషన్లో కూర్చొని మండలాల వైజ్గా రూరల్లో కానీ అర్బన్లో కానీ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఇది?
అంతా బాగానే ఉందండి.
అంతా బాగానే.
ఏ ఏది లోటు లేదు, అన్నీ బాగానే ఉన్నాయి.
అవునా? ఎందుకు ఈ ప్రభుత్వాన్ని అంత నమ్ముతున్నారు, అంత నమ్మకం ఎందుకు పెంచుకుంటున్నారు?
ఈ ప్రభుత్వం బాగా ఇదివరకు బాగానే చేసింది, పోయిన సంవత్సరం బాగానే చేసింది,
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఐదు సంవత్సరాల క్రితము అప్పుడు ఉన్నప్పుడు పరిపాలన బాగుందా?
బాగానే ఉంది.
ఓకే. అప్పుడు అంటే అప్పుడున్న పరిపాలన మాట మీద మాటల వరకే చేతలు చూపించడానికి కామెంట్ల పరంగా చేశారు కదా. ఈ చంద్రబాబు నాయుడు మీద చాలా మంది అంటారు కదా, మాటల వరకే చేతలు చేయడు అని అంటున్నారు కదా ఆపోజిట్ పార్టీ వాళ్ళు.
చేతలో చేస్తాడు ఆయన, బాగానే చేస్తాడు.
చేతల్లో బాగానే చేస్తాడు, నమ్మచ్చా?
అసలు ఈ ప్రభుత్వమే బాగుంది.
అంతే అంటారు.
ఎక్కడెక్కడ వచ్చిన వాళ్ళు అంతా ఉద్యోగస్తులు అంతా ఈ ప్రభుత్వం రావాలని గుద్దేశారు మొత్తం.
మరేంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సినిమా నటుడు, మరి డిప్యూటీ సీఎం నుంచి గెలిపించుకున్నారని అంటున్నారు కదా.
ఆయన బాగానే చేస్తాడు, ఆయన బాగానే చేస్తాడు, అదేమి లేదు.
బాగానే చేస్తాడా పవన్ కళ్యాణ్?
అదే పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరే బాగా కలబట్టి బాగానే చేస్తారు, అన్నీ బాగానే చేస్తారు, ఏమి లోటు లేదు, బాగానే చేస్తారు.
రోడ్లు కూడా మంచిగా గుంటలన్నీ ఫినిష్.
రో రోడ్లు కూడా బాగానే వేస్తారు,
గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయా?
అందుకని ఉచితంగా ఇస్తున్నారు.
ఉచితంగానే ఇస్తున్నారా? గతంలో ఎవరైనా ఇలా ప్రజలకు దగ్గరలో ఇలాంటి ఉచితంగా ఇలాంటి ఇచ్చారా ఎవరైనా?
ఎవరు ఇవ్వాల, ఆ ముఖ్యమంత్రి కూడా ఇవ్వాల, అది ఇది జగన్ ముఖ్యమంత్రి కూడా ఇవ్వాల.
ఇవ్వాలా? మరి ఈ ప్రభుత్వం వచ్చాక ఇంకా రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయా?
మంచి రోజులు వస్తాయి.
ఆగవమ్మా.
ఓకే. ప్రజెంట్ పెద్దవాళ్ళకి పింఛన్ ఇవ్వడం కానీ, అంటే మూడు వేలు ఉండేది గతంలో, ఇప్పుడు పింఛన్ నాలుగు వేలు ఒకేసారి చేస్తానన్నా నిజంగా చేశారా?
ఆ! ఇప్పుడు నాలుగు వేలు. చేశారు, ఇస్తున్నారు అలాగే.
ఇస్తున్నారమ్మా?
అలాగే.
అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నారా నాలుగు వేలు చేసి?
ఆ! నిలబెట్టుకున్నారుగా.
ఓకే. అంటే గత ఐదు సంవత్సరాలు ఎలా ఉండేది పింఛను మీకు, ఎలాంటి ఎలాగా ఇంక్రీజ్ అయ్యేది?
అదే. నాకు ఈయన చనిపోయాక హ్మ్, వచ్చింది.
ఓకే.
అప్పుడు రెండు వేలు ఇచ్చేవారు.
రెండు వేలు ఇచ్చారు.
తర్వాత మూడు వేలు అన్నారు. ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది.
నాలుగు వేలు చేశారు. ఓకే. ఎలా ఉందమ్మా కూటమి ప్రభుత్వం వచ్చింది కదా చాలా రోజుల తర్వాత, మరి ఎలా అనిపిస్తుంది పరిపాలన, ఎలా అనిపిస్తుంది?
బావుంది. బానుందమ్మా.
బాగానే ఉందా?
బానుంది.
దే దేనికి అంత సంతోషం?
సంతోషంగా ఉన్నాం.
ఎందుకని నమ్మడం ఏంటి?
పర్లేదు.
చంద్రబాబు నాయుడు మీద నమ్మకమా లేకపోతే ఎవరి మీద నమ్మకం, దేని మీద?
ఆయన మీద నమ్మకమే గదా!
అవునా?
మాకు ఒంట్లో బాగోకపోయినా చేసినా. అట్లా మాకు కాస్త పర్వాలే. హ్మ్.
ఓకే అమ్మ. అంటే ఇప్పుడు రాబోయే రోజులు కూడా మీలాంటి పెద్దవాళ్ళకి చూసుకుంటా పింఛన్ల పరంగా కానీ మెడిసిన్స్కి కానీ పెద్దవాళ్ళకి సౌకర్యంగా ఉంటారంటారా?
ఆ! అదే. ఆ! అన్నీ చెప్తున్నారు గానా సౌకర్యంగానే చెప్తున్నారు, చేస్తున్నారు గూడా గదా!
చేస్తున్నారు.
అంటే పింఛన్ అనేది ఒకటో తారీఖు ఇస్తున్నారమ్మా, ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు అని ఏలు ముద్రలు వేసి మళ్ళీ ఇబ్బందులు పాత రోజులు వచ్చినాయా?
ఆహా! లేదు, లేదు, లేదు.
హ్మ్.
కరెక్ట్‌గానే వచ్చి ఇస్తున్నారు.
మరి
ఒకరోజు ముందు ఇస్తారు ఒక్కోసారి, లేదంటే ఫస్ట్ తారీఖునే ఇస్తారు.
అంటే గతంలో ఏలు ముద్ర పడే కావు, పది రోజులు అయ్యేది.
ఆ!
గత ప్రభుత్వం టీడీపీ ఉన్నప్పుడే అయ్యేది.
ఆ! ఇప్పుడు కన్ను కన్ను కళ్ళు
ఇప్పుడు ఎలాగా మొత్తం పర్ఫెక్ట్‌గా ఇచ్చేస్తున్నారా?
పర్ఫెక్ట్‌గానే ఇస్తున్నారు. ఆ! ఇస్తున్నారు. కళ్ళు తీసుకుంటున్నారు. కొత్త ఏలు ముద్ర పడకపోతే కన్ను తీసుకొని ఇస్తున్నారు.
వెంటనే మీకు చేతికి నాలుగు వేలు ఇచ్చేస్తున్నారమ్మా?
ఇచ్చేస్తున్నారు. ఎమ్మటే నాలుగు వేలు ఇచ్చేస్తున్నారు.
అంటే కొంతమంది డబ్బులు తీసుకోవడం ఏంటి చేస్తున్నారు?
అదేం లేదు బాబు.
ఆ!
ఇలా ఇస్తున్నారు.
మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారా? వాళ్ళు వచ్చేస్తున్నారా?
వాళ్ళే వస్తున్నారు ఇంటికి.
వస్తున్నారు.
ఆ! వస్తున్నారు.
ఓకే. ప్రభుత్వం ప్ర- గత ప్రభుత్వం ఎలా అనిపించింది? ఈ ప్రభుత్వం ఎలా అనిపించింది?
ఈ ప్రభుత్వం మాకు బాగా అనిపించింది.
బాగానే ఓకే. ప్రస్తుతానికైతే అన్ని అమ్మ, మరి గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా మూడు సిలిండర్లు ఇవ్వాలనుకుంటున్నారు కదమ్మా?
అదేలే. అవి ఇచ్చారు ఒకటి.
ఇచ్చారా?
ఆ! ఇచ్చారు. డబ్బులు కూడా పడినాయి.
హుహు.
తెచ్చుకున్నాము.
ఎంత ఫ్రీగానే ఇచ్చారా అమ్మా?
ఫ్రీగానే. ఫ్రీగానే ఇచ్చారు ఫస్ట్ బండ.
ఓకే.
అదే బండ ఒకటి ఫ్రీ అన్నారు. అంటే మూడు బండ్ల సంవత్సరానికి అన్నారు.
హ్మ్.
ఇచ్చారు.
ఓకే. మీ అకౌంట్లో పడిపోయినాయి అమ్మా డైరెక్ట్ డబ్బులు?
అకౌంట్‌లో పడిపోయాయి.
ఓకే.
నాకు జీరో అకౌంట్ ఉంది ఆంధ్ర బ్యాంకులో.
యాహ్!
అందులో పడిపోయింది.
ఓకే. ఇది ఈ అంటే ఇలా గ్యాస్ సిలిండర్లు ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరైనా ఇచ్చారమ్మా ఇలాగా? ఈయనైనా ఇవ్వడం ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం.
ఇదివరకు ఏమి లేదు.
ఎవరు ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ప్రస్తుతానికైతే అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయా?
ఆ! బానే ఉన్నాను.
ఓకే.
సరే.